Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. సాధారణంగా మనం ఎలక్ట్రానిక్ షాప్లో ఏదైనా ప్రోడక్ట్ కొనాలంటే ఆ ప్రోడక్ట్పై స్టార్ రేటింగ్ చూస్తాం. చాలామంది మన బడ్జెట్లో వస్తుంది కదా అని తక్కువ స్టార్ రేటింగ్ ఉన్న వస్తువులను మాత్రమే కొంటూ ఉంటారు. అయితే అసలు ఈ స్టార్ రేటింగ్ అంటే ఏంటి, ఏ రేటింగ్ ఉంటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. స్టార్ రేటింగ్ అంటే ఎనర్జీ యూజింగ్ ఇండికేటర్ అని చెప్పుకోవచ్చు. సాధారణంగా ఎల్ఈడి బల్బులు, గీజర్లు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, కూలర్లు వంటి ఎలక్ట్రిక్ పరికరాలకు వాటి తయారీ సంస్థలు ఈ ఎనర్జీ రేటింగ్స్ అందిస్తాయి. అయితే ఇందులో 2 స్టార్ నుంచి 5 స్టార్ వరకు ఉంటాయి. వాటిలో 2 స్టార్ ఉన్న విద్యుత్ పరికరాలు ఎక్కువ విద్యుత్ వినియోగిస్తాయని, 5 స్టార్ ఉన్న విద్యుత్ పరికరాలు తక్కువ విద్యుత్ వినియోగిస్తాయని అర్థం. మీకు ఎక్కువ కరెంటు బిల్ రాకుండా ఉండాలంటే స్టార్స్ ఎక్కువగా ఉన్న పరికరాలు వినియోగించడం మంచిది. ఇక 4 are 5 star వస్తువులు ధర కాస్త ఎక్కువైనప్పటికీ భవిష్యత్తులో కరెంటు బిల్లులు తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ కాలం మన్నికగా కూడా ఉంటాయి. అదే తక్కువ స్టార్లు ఉన్న విద్యుత్ పరికరాలను కొనుగోలు చేసినట్లయితే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చే అవకాశం.